తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పయో వర్ధంతి సందర్భంగా ఆదివారం యర్రగొండపాలెం పట్టణంలోని త్రిపురాంతకం సెంటర్ వద్ద ఉన్న ఎన్టీఆర్ విగ్రహం వద్ద టీడీపీ పార్టీ శ్రేణులు ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులతో కలిసి ఎరిక్షన్ బాబు ఎన్టీఆర్ విగ్రహానికి పార్టీ నాయకులు తయారు చేసిన నిలువెత్తు పూలమాలను వేసి శ్రద్ధాంజలి ఘటించారు. సందర్భంగా ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ప్రజల కోసం అమలు చేసిన పలు సంక్షేమ పథకాల గురించి ఆయన వివరించారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా పేదల కోసం సేవా కార్యక్రమాలు నిర్వహించి విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన అల్పాహారాన్ని పేదలకు పంపిణీ చేశారు. ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ ఎన్టీఆర్ సినిమా రంగంలో ఎదురులేని నటుడిగా, రాజకీయాల్లో కూడా ఎదురులేని నాయకుడిగా వెలిగిన మహానుభావుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు నలగాటి మల్లికార్జున నాయుడు, జిల్లా నాయకులు వేగినాటి శ్రీనివాస్, ఏఎంసీ చైర్మన్ సుబ్బారావు, కాపు నాయకులు తోట మహేష్ నాయుడు, ఆర్యవైశ్య నాయకులు కొత్తమాసు సుబ్రహ్మణ్యం, పట్టణ నాయకులు మల్లికార్జున, మైనార్టీ నాయకులు షేక్ ఇస్మాయిల్, షేక్ మస్తాన్ వలీ, మసీ నాయకులు చేదూరు ప్రభాకర్, చేదూరు కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
వ్యత్యాసాలను, అంటరానితనాన్ని, అస్పృశ్యతలన్నీ కూడా పారదోలి సమ సమాజ నిర్మాణం చేయాలంటే ఖచ్చితంగా రాజకీయ రంగం ప్రవేశం తప్పదని చెప్పేసి నిర్ణయించుకొని ఆ రోజు ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో తెలుగుదేశం పార్టీకి అంకురార్పణ చెందినటువంటి పరిస్థితి మనం అందరం కూడా తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏదైతే పేద వర్గాలకి నివసించేదానికి ఇల్లు కావాలి, ఆ రోజు వరన్నం అంటే పేదలకు తెలియదు. రెండు రూపాయల కిలో బియ్యం వ్యవస్థ ప్రవేశపెట్టి ఆ రోజు వరన్నం తినిపించినటువంటి మహానుభావుడు. ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు పార్టీ పెట్టి అయినా గ్రామ గ్రామానికి వెళ్తూ ఉంటే ఎంతో మంది ఆడబిడ్డలు ఆ రోజు సరైనటువంటి వస్త్రధారణ లేకపోవటం వల్ల ఆయన కల్లార చూసి పేదలకు జనతా వస్త్రాలు ప్రభుత్వం ద్వారా పంపిణీ చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి మహనీయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి పేద వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీ కార్పొరేషన్ కానీ అనేక కార్పొరేషన్లు ప్రవేశపెట్టి, బీసీ కార్పొరేషన్స్ కానీ దళితులు పేద వర్గాలకి సహాయం చేయాలనే ఉద్దేశంతో సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా పెట్టినటువంటి మహానుభావుడు. ఇదే కాదు, ఆ రోజు తాలూకా స్థాయిలో తహసీల్దార్ కార్యాలయాలు ఉండేవి. ప్రజలు దూరంగా వెళ్ళి మారుమూల గ్రామాల నుంచి వెళ్ళి ఒక అర్జీ చేయాలన్నా ఇబ్బందికరంగా ఉంటుందని మాండలిక వ్యవస్థ ప్రవేశపెట్టి, మండలాలు ప్రవేశపెట్టి ప్రజలకి పరిపాలన దగ్గర తీసుకొని వచ్చినటువంటి మహానాయుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్టీ రామారావు గారి అడుగుజాడల్లో మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పేద వర్గాల కోసం ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ వాటన్నిటిని కూడా ఈ రోజు వరకు కొనసాగిస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి.